అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు నామమున శుభములు కలుగునుగాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ సామ్యూల్ సుందర్ రెడ్డి గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. దేవుడిచ్చినటువంటి ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధ వేద గ్రంథంలోని వాక్య భాగాన్ని చదువుకుందాము. అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం.
వారికి భయపడి వెనుక తీసి వేరైపోయెను.
వారికి భయపడి వెనుక తీసి వేరైపోయెను.
తక్కిన యూదులను అతనితో కలిసి మాయావేషము వేసుకునిరి గనుక
తక్కిన యూదులను అతనితో కలిసి మాయావేషము వేసుకునిరి గనుక బర్నబా కూడా
బర్నబా కూడా వారి వేషధారణము చేత
వారి వేషధారణము చేత మోసపోయెను.
మోసపోయెను.
మహాపరిశుద్ధుడా, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. శ్రేష్టమైనటువంటి సమయాన్ని దానముగా ఇచ్చావు దేవా, నీకు వందనాలు. ఈ మధ్యాహ్నకాల సమయంలో ప్రభువా నీ బిడ్డలు వేచి ఉన్నారు దేవా, నీకు వందనాలు. చక్కని మాటలను తండ్రి, వారికి కావలసినటువంటి మాటలను తండ్రి మీరే మాట్లాడి నాయనా వారి జీవితాల్లో ఉన్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, బలహీనతలు అన్నీ కూడా తండ్రి తొలగించి నెమ్మది లేని వారికి నెమ్మదిని, శాంతి లేని వారికి శాంతిని, సమాధానము లేని వారికి సమాధానమును దయచేసి అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించి మహిమ పొందుకోమని మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవదేవుని నామమున మీ ಎಲ್ಲరికీ శుభములు కలుగును గాక, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగములో మనము గమనించినట్లయితే అద్భుతమైనటువంటి మాటలు మరి పౌలు గారి ద్వారా దేవుడు అక్కడ రాయిస్తూ ఉన్నారు గలతీ సంఘానికి. చదువుదాం ఒకసారి మాటలు. 2వ అధ్యాయం 13వ వచనం గలతీ పత్రిక.
తక్కిన యూదులను అతనితో కలిసి మాయావేషము వేసుకునిరి గనుక
తక్కిన యూదులను అతనితో కలిసి మాయావేషము వేసుకొనిరి గనుక బర్నబా కూడా
బర్నబా కూడా వారి వేషధారణము చేత మోసపోయెను.
చాలండి, మాయావేషము అనేటి మాట కనబడతా ఉంది. తర్వాత క్రమంలో ఏం చెప్తున్నారంటే వేషధారణ అనేటటువంటి మాట కనబడుతూ ఉంది. బర్నబా అనేటటువంటి వ్యక్తి చాలా శ్రేష్టమైనటువంటి పాత్ర. బైబిల్ గ్రంథములో కొంతమంది వ్యక్తులు మనం గమనించినట్లయితే తెర వెనకాల ఉన్నటువంటి పాత్రలండి వారందరూ కూడా. మీకు బాగా అర్థం కావాలంటే పేతురు గారు మనందరికీ బాగా పరిచయం. పేతురు గారిని ముందుకు తీసుకువచ్చింది ఎవరు అంటే అంద్రేయ, అతని సహోదరుడు.
యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు మొట్టమొదటిగా వెళ్ళింది, ఆయన చూచింది ఎవరు అంటే కనుక అంద్రేయ. ఆయన కనుగొన్నాడు. కనుగొన్న తర్వాత పేతురుని తీసుకెళ్ళి పరిచయం చేశారు. కానీ పేతురు పేరు పలుమార్లు అధికముగా వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ బర్నబా అనేటటువంటి వ్యక్తి కనబడుతూ ఉన్నాడు. పౌలు గారు ముందుకు రావడానికి గల కారణము బర్నబాయే. మరి అలాంటి బర్నబా ఈ సందర్భంలో యూదులు వేసుకున్నటువంటి వేషధారణ మాయావేషము చూసి అతను కూడా మోసపోయినట్టుగా కనబడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. అంటే వేషధారణ వేసుకున్నారు వాళ్ళు. వేషధారణ అనగా వేషాన్ని ధరించుకోవడము, వస్త్రధారణ అనగా వస్త్రాన్ని ధరించుకున్నట్టుగా, వేషధారణ అంటే కనుక మాయావేషాన్ని ధరించుకోవడము. బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే కనుక మరి ఈ వేషధారణ అనేటటువంటి మాట మనం చూస్తూ ఉన్నాము. మనం వాడుక భాషలో దీన్ని ఏమంటామంటే నటన అంటాము. మామూలుగా మనం మాట్లాడుకునేటువంటి భాష నటించడము అంటే నటనతో కూడిన దానినే బైబిల్ ఆత్మీయ భాషలో వేషధారణ అని పిలుస్తూ ఉన్నారు. అసలు ఒక మాటలో చెప్పాలంటే ఆత్మీయుడు కాకుండా ఆత్మీయుడిగా నటించడం. ప్రేమ లోపల ఉండదు, పైకి ప్రేమించేవాడిగా నటించడం. దేవునికి స్తోత్రం. అంత భక్తిపరుడు కాదు, కానీ పైకి భక్తిపరుడుగా నటించడం. అంత ప్రేమ లేదు, కానీ ఎంతో ప్రేమ కలిగినట్టుగా ప్రేమించినట్టుగా నటించడం. ఇదే వేషధారణ. లోపల ఒకటి పైకి ఒకటి చేయడం, లోపల మనసులో ఒకటి పెట్టుకోవడం, పైకి ఒకటి చేయడం, ఇదే వేషధారణ. నేటి కాలంలో ఇది ఎక్కువైపోయింది. భక్తి ఉండడం లేదు, నటనా భక్తి వచ్చేసింది. ఈ వేషధారణ ఎవరికి సాదృశ్యం అవుతూ ఉంది అంటే సాతానికి సాదృశ్యమైపోతా ఉంది. వేషధారణ కలిగినటువంటి వారు సాతాను సంబంధులు, దాంట్లో ఏమాత్రము తిరుగులేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఆది కాండములో ఏదేను తోటలో చక్కగా దేవునితో సహవాసము చేస్తున్నటువంటి ఆదాము అవ్వముల జీవితాల్లోనికి పాపము ఎందుకు వచ్చింది? సాతాను మారు వేషములో వేషధారణగా వచ్చి వేషధారణతో కలిగినటువంటి మాటలు అక్కడ మాట్లాడి అవ్వమును భ్రమపరచి ఆ పండు తినద్దన్నటువంటి పండును తినేలా చేసింది సాతాను. అక్కడతో ఆగిపోయిందా? పాపము మొదలయ్యింది. ఏదేను తోటలోంచి నెట్టివేయబడ్డారు. అనగా వేషధారణ ఎవరిది, ఎవరి లక్షణము ఈ వేషధారణ అంటే కనుక సాతానుగాడి యొక్క లక్షణము.
జాగ్రత్త. ఒకవేళ నీవు కూడా ఇలాంటి వేషధారణ కలిగి ఉన్నావేమో, వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని పిల్లలారా, చాలా జాగ్రత్త. వేషధారణ భయంకరమైనటువంటి పాపము, తెలియకుండానే మనలను నట్టెంట ముంచేస్తుంది ఈ వేషధారణ. కాబట్టి వేషధారణ విషయమే చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. చూస్తూ ఉన్నాం మనం, భక్తి లేకుండా భక్తిగా నటించడం, అంత ప్రేమ ఉండదు కానీ ప్రేమించినట్టుగా నటించడం, పరిశుద్ధత ఉండదు కానీ పరిశుద్ధులుగా నటించడం, పై పైకి నటన, లోపలంతా కూడా మోసమే, దురాలోచన ఉంటుంది. కానీ పైకి చక్కని ఆలోచన కలిగిన వారుగా, ఎంతో మంచి వారుగా నటిస్తూ ఉంటారు. లోపలంతా కూడా చెడ్డ లక్షణాలు, అవతల వ్యక్తిని ఏ విధంగా పాడు చేయాలి అనేటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. కానీ పైకి ఎంతో మంచివారుగా నటించేస్తూ ఉంటారు. ఇదంతా కూడా వేషధారణే. పెద్దలు ఏం చెప్పారంటే, ఈ నటన అనే దాని గురించి ఏమన్నారంటే, నటన అనేది అంటండి చాలీ చాలని దుప్పట్లాంటిదంట. చాలీ చాలని దుప్పటి అంటే మనిషి 6 అడుగులు ఉన్నాడంటే 5 అడుగుల దుప్పటి కప్పుకుంటే ఎలా ఉంటుంది? తల కప్పుకుంటే కాళ్ళు కనపడతాయి, కాళ్ళు కప్పుకుంటే తల కనబడుతుంది. అలాగే నువ్వు నటిస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో నీ నటన అనేది మొత్తం కుప్పకూలిపోతుంది. ఆ నటన నిన్ను నట్టెంటా ముంచేస్తుంది. వేషధారణ చాలా భయంకరమైనది. జాగ్రత్త, జాగ్రత్త. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకవేళ అలాంటి వేషధారణలో మీరున్నారేమో, మీ బంధువులు ఉన్నారేమో, జాగ్రత్త. నటనా జీవితము లేదా వేషధారణతో కూడిన జీవితము ఎల్లకాలము ఉంటుందనుకుంటున్నారా? ఉండదు. ఏదో సమయంలో బయటపడవలసిందే. బయటపడితే ఇక మనం ఏమీ చేయలేము. నలుగురిలో నవ్వుల పాలైపోవడమే తప్ప ఇక వచ్చేదేమీ ఉండదు. అంత మాత్రమే కాదు, వేషధారణ బహు భయంకరమైనటువంటి పాపముగా కూడా పరిశుద్ధ గ్రంథము సెలవిస్తూ ఉంది. ఈ వేషధారణ గురించి, ఈ నటనా భక్తి గురించి, నటించడం గురించి పైకంతా కూడా భక్తి చేస్తున్న వారుగా నటించేస్తూ ఉంటారు. ఎవరిని మెప్పిస్తారండి ఈ నటనతోటి? దేవుడు చూస్తున్నాడు, సమస్తము ఎరిగిన వాడాయన. ఎవరికన్నా మనం కప్పుతామేమో కానీ దేవుని కన్ను మనం కప్పలేము. ఎందుకంటే యెహోవా కన్ను సంచారము చేస్తూ ఉంది, లోకమంతా సంచారము చేస్తూ ఉంది. ఆయన కునుకడు నిద్రపోడు చూచుచున్న దేవుడు. నువ్వు ఎవరినో భ్రమపరచొచ్చేమో, ఎవరినో వేషధారణతో నటించొచ్చేమో, కానీ మనము దేవుణ్ణి మోసము చేయలేము. చూస్తూ ఉంటాడు ఆయన సమస్తము. జాగ్రత్త. యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఈ వేషధారణ గురించి కొన్ని మాటలు చెప్పడం జరిగింది. వాటి గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ముఖ్యముగా మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
మత్తయి సువార్త 6వ అధ్యాయము మొదటి వచనం.
మనుష్యులకు కనబడవలెనని
మనుష్యులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న
వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు.
ఫలము పొందరు. ప్రజలు ఏదో చూడాలని చెప్పేసి, వాళ్ళు ఏదో ఇచ్చేస్తారని చెప్పేసి, వాళ్ళు మిమ్మల్ని పొగిడేస్తారని చెప్పేసి, వారు మిమ్మల్ని మెచ్చేసుకుంటారని చెప్పేసి వేషధారణ చేస్తూ ఉంటారు, నటించేస్తూ ఉంటారు. దానివల్ల ఒరిగేది ఏమీ లేదు. దేవుడు దానికి రావాల్సిన ప్రతిఫలం ఇవ్వడంటే ఎందుకని. దేవునికి మహిమ కలుగును గాక. అసలు దేని గురించి ప్రభు ఈ మాటలు మాట్లాడుతున్నాడంటే వేషధారణ గురించి అండి. మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఆయన చెప్పడం జరిగింది. వాటిని మన జీవితంలో మనం చాలా జాగ్రత్తగా మరి వాటిని తెలుసుకుని మనం ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాము. ఆయన ఏ విషయంలో వేషధారణ చేయొద్దని చెప్పాడంటే ఖచ్చితంగా ఉండమని చెప్తూ ఉన్నాడు. ఖచ్చితంగా పైకి లోపల, లోపల పైన ఒకే విధముగా ఉండాలి. లోపల ఒకటి పెట్టుకుని పైకి ఒకటి చేయడం మనం చేయకూడదు. అలా చేస్తే అది వేషధారణ అయిపోతుంది. కాబట్టి మరి దేవుడు చెప్పినటువంటి, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాటలు ఇదంతా కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయం అనగానే మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయము, ఈ మూడు అధ్యాయాలు కూడా కొండ మీద ప్రసంగము. మన జీవితానికి ఎంతో అవసరమైనటువంటి మాటలు ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు. అనేక మందిని ప్రభావితం చేశాయి, అనేక మందిని సర్వసత్యంలో నడిపించాయి. మహానుభావులు అందరూ కూడా ఈ మాటలు ఫాలో అయ్యారు. కాబట్టి మరి బైబిల్ అనేక సార్లు చదివేస్తున్నాం మనం, ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నారా? ఈరోజు దేవుడు ఏ విషయంలో మనల్ని జాగ్రత్తగా ఉండమంటూ ఉన్నాడు? వేషధారణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆయన చెప్తున్నటువంటి మాటలు విందాము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం చదువుదాం.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుష్యులకు కనబడవలెనని సమాజ మందిరములలోను వీధుల మూలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము.
వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలెనని సమాజ మందిరములలోను వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికిష్టము.
చాలండి. ఒకవేళ ఇలా మీరు చేస్తున్నారా, జాగ్రత్త. ప్రార్థన చేసేటప్పుడు కూడా వేషధారుల వలె ఉండొద్దు. ఎవరో చూస్తున్నారని, ఎవరో వింటున్నారని చేయొద్దు. మీ ప్రార్థనకు వారు జవాబు ఎవరు? ప్రార్థనకు జవాబు ఇచ్చేది ఎవరు అంటే పరమందున్నటువంటి తండ్రి. నువ్వు మౌనముగా ఉండి ప్రార్థన చేసినా, మనసులో ప్రార్థన చేసినా, పైకి చేసినా, ఎలా చేసినా ఖచ్చితముగా సమాధానం ఇచ్చేది ఆయనే. నీ ప్రార్థన వారు వినాలి, వీరు వినాలి. వారింటేనేమో అద్భుతంగా చేయడం ప్రార్థన, ఎవరు వినకపోతేనేమో సరిగా చేయకపోతాం. ఇది వేషధారణ అయిపోతుంది. నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు, జాగ్రత్త.
ఎవరో వినాలని చెప్పేసి గట్టి గట్టిగా అరిచి ప్రార్థన చేయడము, లేదా ఎవరో చూడాలని చెప్పేసి బయట రోడ్ల మీద వీధి మూలల్లో నిలబడి ప్రార్థన చేయడము, ఇది చేయకూడదు. ఇది వేషధారణ. ఎవరో చూస్తారని చేసేది వేషధారణ. పరమందున తండ్రి సమాధానం ఇవ్వాలని చేయాలి మన ప్రార్థన. ఈ ప్రార్థన చేసేటప్పుడు ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒకవేళ ఇలా ఉన్నారేమో, వేషధారణ వలె ఉన్నారేమో, ఎవరి గురించి మాటలు మాట్లాడుతున్నారంటే, మరి యేసుక్రీస్తు ప్రభువారి సేవా పరిచర్యలో ఉన్న సమయములో ఆయనను వెంబడించినటువంటి బ్యాచ్లో ఒక బ్యాచ్ ఆయన ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు పట్టుకుందామా అని ఎదురు చూసేవారంటండి. ఎవరు అంటే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు. వీరి భక్తి అంతా కూడా వేషధారణ భక్తే. వీరి ప్రార్థన కూడా ఎలాంటి ప్రార్థన అంటే వేషధారణ ప్రార్థనే. అందరూ చూస్తుండగా ప్రార్థన చేసేవారంట, వీధి మూలల్లో ప్రార్థన చేసేవారంట, సమాజము ఎక్కడ ఉంటే అక్కడ నిలవబడి ప్రార్థన చేసేవారంట, జనులు వినేలా ప్రార్థన చేసేవారంటండి. వీళ్ళందరూ కూడా ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు. వారి గురించి మాట్లాడుతున్నారు. మీరు వారి వలె ఉండొద్దు, వారి నీతి కన్నా మీ నీతి అధికమవ్వాలి. జాగ్రత్త. శాస్త్రుల వలె, పరిసయ్యుల వలె, సద్దూకయ్యుల వలె ఉంటున్నారేమో. ఎవరికో కనబడాలని ప్రార్థన చేస్తున్నావా? కాదు. మరి ఎలా చేయాలి ప్రార్థన? చదువుదాం. ఎలా చేయాలి ప్రార్థన? 6వ వచనం, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
తలుపు వేసుకుని రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందున్న చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. అదండి, ఇలా చేయాలి ప్రార్థన. చేస్తున్నారు ఎలాగా? గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకు ఆయన ఖచ్చితముగా సమాధానం ఇస్తాడు. వేషధారుల వలె ప్రార్థన చేసే విషయంలో వేషధారుల వలె వద్దు. అలాగే 7వ వచనం చెప్తూ ఉన్నారు, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్య జనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు, విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు, మీరు వారి వలె ఉండకుడి. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఎలా ప్రార్థన చేయాలి? రహస్యమందును చూచుచున్న నీ తండ్రికి రహస్యముగా ప్రార్థన చేయి. దేవుడు కార్యము జరిగిస్తాడు. ఎవరో చూస్తున్నారని, ఎవరో వింటున్నారని వారు వీరు వినాలని ప్రార్థన చేయొద్దు. వారు వీరు విని నీ ప్రార్థనకు సమాధానం ఎవరు ప్రార్థనకు సమాధానం ఇచ్చేది ఎవరంటే ఆయన మాత్రమే. యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే ప్రార్థనకు సమాధానం ఇస్తారు. యేసు నామములో మనం ప్రార్థన చేయాలి. అలా చేస్తే ఖచ్చితంగా దేవుడు కార్యం జరిగిస్తాడు. ఇక రెండవదిగా మనం గమనించినట్లయితే 16వ వచనం చదువుదాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనం, మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి.
మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు.
ముఖములను వికారము చేసుకొని
వారు తమ ఫలము పొంది ఉన్నారని చెప్పుచున్నాను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఇక్కడ వేషధారులు ఉపవాసం ఉండి ఏం చేస్తారంటే, నేను ఉపవాసం ఉన్నాను, నేను ఉపవాసం ఉన్నాను అని చెప్పుకుంటా పోతారండి. ముఖం నీరసంగా పెడితే ఎవరికొకరు అడుగుతారు, ఏంటి అలాగున్నావేంటి వదిన అని అడిగితే అప్పుడు ఈ వదిన అంటది కదా, ఉపవాసం ఉన్నాను అంటది. దేవునికి స్తోత్రం. అలా వద్దు, చాటింపు వేసుకోకూడదు ఉపవాసం ఉన్నట్టుగా. నువ్వు ఉపవాసం ఉన్నావంటే అది దేవునితో నువ్వు పోరాడాలి, పెనుగులాడాలి. యాకోబు ఏ విధముగా అయితే పెనుగులాడి సాధించాడో అలా నువ్వు కూడా పెనుగులాడి సాధించాలి. ఉపవాసం ఉన్నానని చెప్పేసి బయట చాటింపు వేసుకోకూడదు. నువ్వు వ్యక్తిగతంగా ఉపవాసం చేసేటటువంటి సమయంలో ఇది ఖచ్చితంగా పాటించాలి. సంఘ ఉపవాసము ప్రకటించినప్పుడు అది వేరే, ఇది వ్యక్తిగత ఉపవాసము, నీకు నీవుగా ప్రకటించుకున్న ఉపవాసము, నీకు నువ్వు తండ్రికి మాత్రమే ఈ విషయము తెలుసు. కాబట్టి నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు బయట ఉండడం కాదు, బయట వాళ్ళు అడిగేలా మనం చేసుకోవడం కాదు. ముఖం నీరసంగా పెడితే వాళ్ళు అడుగుతారు, అడిగినప్పుడు ఖచ్చితంగా చెప్పవలసి వస్తుంది. కాబట్టి ఉపవాసం ప్రకటించుకున్నప్పుడు ఏం చేయాలి అంటే కనుక దేవుని సహవాసంలోనికి వెళ్ళిపోవాలి. చక్కగా ఆయన నామస్మరణ చేస్తూ ప్రార్థన చేయాలి. మోకాళ్ళ ప్రార్థన చాలా శ్రేష్టమైనటువంటి ప్రార్థన. నువ్వు మోకరించి అడిగినట్లయితే ఏదైనా దేవుడు ఖచ్చితముగా అనుగ్రహిస్తాడు. నేటి కాలములో మోకాళ్ళ ప్రార్థన కరువైపోతూ ఉంది. జాగ్రత్త. దేవునికి మహిమ కలుగును గాక. ఉపవాసం ప్రకటించుకున్నప్పుడు బయట తిరగడము కాదు, ఉపవాసం ప్రకటించుకున్నప్పుడు నీ పనులు చేసుకోవడం కాదు. ఉపవాసం ప్రకటించుకున్నప్పుడు దేవునితో సహవాసము చేయాలి, విశ్వాసముతో ప్రార్థన చేయాలి. ఉపవాసము, సహవాసము, విశ్వాసము, ఈ మూడు కూడా మనలో ఉండి తీరాలి. నీ ఉపవాస ప్రార్థన సక్సెస్ అవ్వాలంటే, నీ ఉపవాస ప్రార్థనకు ప్రతిఫలము రావాలంటే, నీ ఉపవాస ప్రార్థన నెరవేరాలి అంటే, గడ్డు గొడ్డు సమస్యలన్నీ కూడా తొలగిపోవాలంటే, ఉపవాసము చేస్తున్న నీవు లోకముతో కాదు దేవునితో సహవాసము చేసి విశ్వాసముతో మోకాళ్ళయూని ప్రార్థన చేస్తే ఖచ్చితముగా దేవుడు కార్యం జరిగిస్తాడు. అందులో ఏమాత్రము కూడా తిరుగులేదు, సందేహం లేదు. దేవుని మహిమ కలుగును గాక. ప్రయత్నం చేద్దామా? ఇలా ప్రయత్నం చేయండి. ఉపవాసం ప్రకటించుకుని దేవుని సముఖములో కూర్చుని ప్రార్థన చేయండి, మోకాళ్ళ ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా కార్యం జరిగిస్తాడు. రహస్యమందునటువంటి మీ తండ్రికి మొర్ర పెట్టండి, ఖచ్చితముగా ఆయన కార్యము జరిగిస్తాడని ఇక్కడ లేఖనము సెలవిస్తా ఉంది. అలా కాకుండా ఉపవాసం పెట్టేసుకుని వాళ్ళు వీళ్ళు అడుగుతూ ఉంటారు, బయటికి వెళ్తే అడుగుతూ ఉంటారు. అలా అడిగినప్పుడు నేను ఉపవాసం ఉన్నాను, నేను ఉపవాసం ఉన్నానని చెప్తా ఉంటే దానివల్ల ఉపయోగం ఉండదు. అది వేషధారణ. ఒకవేళ నువ్వు ఉపవాసం ఉండి చాటింపేసుకుంటున్నావేమో, అది వేషధారణ. ఇంకెన్నాళ్ళు చేస్తావు ఈ వేషధారణ? దానివల్ల ఉపయోగం లేదు. ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా జాగ్రత్త, వేషధారుల వలె వద్దు. ఉపవాసం చేస్తున్నప్పుడు కూడా జాగ్రత్త, వేషధారుల వలె వద్దు. మనకు ప్రతిఫలము ప్రజలెవరు, మనకు జవాబు ప్రజలెవరు, మన సమస్యను వాళ్ళు తొలగించలేరు.
మన సమస్యను, మన శోధనను తొలగించేది, మనకు సమాధానం ఇచ్చేది, మనల్ని దీవించేది, ఆశీర్వదించేది, మనల్ని నడిపించేది, కాపాడేది ఆయన మాత్రమే. కాబట్టి నువ్వు ప్రార్థన చేసినా ఉపవాసం చేసినా ఆయనకు తెలియాలి తప్ప ఊరోళ్ళకి తెలియ అవసరం లేదు. దేవుని మహిమ కలుగును గాక. ఉపవాసం చేసిన జాగ్రత్త. ఇక మూడవదిగా 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయం 2వ వచనం.
కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుష్యుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందర బోర ఊదింపవద్దు.
కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుష్యుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందర బోర ఊదింపవద్దు. ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి. ధర్మము చేయునప్పుడు ఎవరికో కనపడాలని చేయొద్దు. ఇంత చేస్తున్నారు, ఇంత ఇస్తున్నారని చాటింపు వేసుకోవద్దు. అలా చేసినా కూడా దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. మరి ఇలా ఎవరు చేస్తారంటే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు. ఒక మాటలో చెప్పాలంటే వేషధారులు. ఒకవేళ మీరు ఇలా చేస్తూ ఉంటే ఏమవుతున్నారంటే వేషధారులు అయిపోతూ ఉన్నారు. కాబట్టి మరి అలా వద్దు. ధర్మము చేయుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా, ఎవరికి తెలియవలసిన అవసరం లేదు, గమనించాలి. ఇక్కడ కిందకు వచ్చి కొలది మనం చూస్తే 3వ వచనం చూస్తే, నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము
నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను.
నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను.
అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి ప్రతిఫలం ఇవ్వాలంటే నీ కుడి చేత్తో చేసింది ఎడమ చేతికి తెలియకూడదు. వేషధారులుగా ఉంటే మనము దేవుణ్ణి శోధించే వారం అవుతాం. వేషధారుల వలె ఉంటే ఆరాధన చేసినప్పటికీ అది పెదవులతో ఆరాధన అయిపోతుంది తప్ప హృదయంతో చేసే ఆరాధన కాదు. కాబట్టి మన దేవుడు ఆత్మయి ఉన్నాడు కనుక ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ మనం ఆరాధించాలి. పెదవులతో ఆరాధించడం వల్ల ఉపయోగం లేదు. ఒకవేళ పెదవులతో ఆరాధన చేస్తే అది వేషధారణ అయిపోతుంది. జాగ్రత్త. ఇంకో మాట, నీ హృదయాన్ని కనుక దేవునికి ఇవ్వకపోతే అది కూడా వేషధారణే. పై పై భక్తి చేసి హృదయంలో దేవునికి చోటు ఇవ్వకపోతే అది వేషధారణే. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి వేషధారణ విషయమే జాగ్రత్త. ఇది ఎలాంటిదంటే స్లో పాయిజన్, స్లోగా వెళ్ళిపోద్ది లోపలికి. తరువాత దీని పరిణామము చాలా తీవ్రంగా ఉంటుంది, తెలియదు మనకు. స్లోగా ఎక్కుతుంది ఈ మత్తు, తర్వాత మనం బయటికి రాలేమండి. కాబట్టి జాగ్రత్త. ఒకవేళ నటిస్తున్నావేమో, మందిరానికి వెళ్ళి నటిస్తున్నావేమో, వాక్యం వింటున్నట్టు నటిస్తున్నావేమో, వాక్యం వింటూ సెల్ ఫోన్ వాడుతున్నావేమో, జాగ్రత్త. బైబిల్ గ్రంథం పెట్టుకుని బైబిల్ గ్రంథంలో సెల్ ఫోన్ పెడుతున్నావేమో, జాగ్రత్త. పైకి వాక్యం వింటున్నట్టు నటన, కానీ వాక్యం వినట్లేదు నువ్వు, ఎవరికో చాటింగ్ చేస్తున్నావేమో, జాగ్రత్త. వాక్యం వింటున్న యవనస్తుడా, దేవునితో మాట్లాడుతున్న మాట అదే.
వాక్యం విను, శ్రద్ధ కలిగి వాక్యం విను. పైకేమో వాక్యం వింటున్నట్టు బైబిల్ లోపల సెల్ ఫోన్ పెట్టి చాటింగ్ చేసే వాళ్ళు లేరా? అది కూడా వేషధారణే. అలాంటి భక్తి వల్ల ఉపయోగం లేదు. ఇది చాలా భయంకరమైనటువంటి పాపం అండి, తెలియకుండా వెళ్ళిపోతున్నటువంటి పాపం ఇది. ఇక ఆఖరిగా మనం గమనించినట్లయితే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 2-3 వచనాలు చదువుతాం.
ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల
ప్రభు దయాళుడని మీరు రుచి చూసిన యెడల
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని
సమస్తమైన దుష్టత్వమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని.
క్రొత్తగా జన్మించిన
అక్కడ చెబుతున్నటువంటి మాటలలో నుండి వేషధారణ కూడా ఉంది. కాబట్టి వీటన్నిటినీ మానేసి క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యముతో
శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి జాగ్రత్త, వేషధారణ విషయమే జాగ్రత్తగా ఉండండి. ఆత్మీయతలో మనం ఎదగాలి తప్ప నటించే ఆత్మీయత మనకొద్దు. ప్రేమలో మనం ఎదగాలి తప్ప లోపలంతా ప్రేమతో నిండిపోయి ఉండాలి తప్ప పైకి నటించే ప్రేమ మనకొద్దు. భక్తితో మనము నింపబడాలి తప్ప నటనా భక్తి మనకొద్దు. మంచితనము కలిగి ప్రభువుతో మనము ఏకమయ్యే విధముగా ముందుకు సాగిపోదాము. అట్టి ధన్యత దేవదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడ, మహిమగల దేవా, ప్రేమ స్వరూపి, మీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నా. వేషధారణ బహు భయంకరమైనటువంటి పాపమే నాయన. ఒకవేళ అలాంటి పాపములో కనుక నీ బిడ్డలు వెళుతున్నారేమో నాయన, ఇదిగో ఒప్పుకుంటున్నారు తండ్రి, నీ సముఖములో ఒప్పుకుంటున్నారు తండ్రి. నటిస్తున్నటువంటి భక్తి, నటనా భక్తి, నటనా ప్రేమ చేస్తున్నారేమో తండ్రి, ఇదిగో ఒప్పుకుంటున్నారు ప్రభువా, క్షమించండి తండ్రి. వారి పట్ల నీ కృపను చూపించి ఆశీర్వాదాలను కుమ్మరించుమని ఈ వాక్యములో తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ కూడా దీవించండి. వారి కష్టాలు, నష్టాలు, బాధలు, బలహీనతలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ తొలగించండి. సంతోషము, సమాధానమును దయచేసి కన్నిటిని నాట్యముగా మార్చివేసి ఘనమైన కార్యాలు నీ బిడ్డల పట్ల జరిగించుమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
దేవుడికి వందనాలండి, సంఘానికి వందనాలండి. వచ్చిన మీ అందరికీ నా నిండు వందనాలండి. మరి మాదైతే రావులపాలెం అండి. మా అబ్బాయి, మా తోటికోడలు గారి అబ్బాయి అండి. ఇక్కడ సాల ఎలా నడుపుతున్నారంటే అండి, మొన్న జూన్ 29వ తారీఖునండి మేము చర్చి యానివర్సరీ అనండి. మామూలుగా మేము ఇద్దరం వచ్చామండి, మా వారు నేను వచ్చాం. వస్తే అండి సాక్షికు వినండి, మా వారు అన్నారు మనం కూడా 7 వారాలు వెళ్దాం అన్నారండి. 7 వారాలు మేము అంశం పెట్టుకుని వచ్చామండి. ఇది మాకు 8వ వారం. 7 వారాల్లో అయితే మేము ఎన్నో అంశాలు పెట్టుకుని వచ్చామండి. మరి ఈ 7 వారాల్లో అండి దేవుడు మాకు ఆరోగ్యాలు ఇచ్చాడండి. మెయిన్ ఏంటంటే అండి, ఆయనకి గుండెల్లో నొప్పి తగ్గిందండి. నాకు కూడా అండి షుగర్ వచ్చేసండి, మరి ఎలా పడితే అలా అయిపోయాను. అయితే అండి నేను కానుకోలేకపోయానండి. కానుకోలేకపోతే అండి ఇక్కడికి వచ్చిన 2 వారాలు వచ్చాను, మూడో వారం ఇంక మళ్ళీ రావాలి. అంతకు ముందు రోజునండి దేవుడు మరి నాకు బయలుపరచండి, షుగర్ హాస్పిటల్ వెళ్ళి కృప దయచేసండి, షుగర్ నాకు బయట పెట్టండి దేవుడు, నాకు ఆరోగ్యం ఇచ్చారండి. ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించిన గాక.
ఈ యొక్క శాలకు రావడం ద్వారా దేవుడు ఎంతో అద్భుతాశ్చర్య కార్యములు 7 వారాల్లో వీరి జీవితాల్లో చేస్తున్నారు. వీరి భర్త గారికి గుండె నొప్పిని దేవుడు సంపూర్ణ స్వస్థత ఇచ్చి ఉన్నారు. అలాగే ఈ కుమార్తెకి షుగర్ నుంచి దేవుడు విడుదల దయచేశారు. నార్మల్ రిపోర్ట్ని దేవుడు ఇచ్చారు. ఈ చిన్న సాక్ష్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్.
మరణాత మహిమస్వరం అనేటటువంటి ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందన మరణాత తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఎన్నో మేలులు పొందుకున్నట్టుగా మరి మేము వింటూ ఉన్నాము. అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. ప్రార్థన అవసరతలు ఉన్న వారందరూ కూడా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు. చాలా సంతోషము. అందరూ కూడా మేలు పొందుకున్నట్టుగా మరి మీరు తెలియజేస్తున్న సమాచారం బట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీతో మాట్లాడాలని నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. అదేమిటంటే, దేవుడు తన మహాకృపను బట్టి సేవా పిలుపు నాకు ఇచ్చి అన్నిటినీ విడిచిపెట్టి తను రమ్మనడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి పిలుపును అంగీకరించి ఆయన సేవకు నేను వ్యాపారాన్ని గట్రా అన్నీ విడిచిపెట్టి వచ్చాను. ఆ వచ్చినది మొదలుకొని ఈ దినం వరకు చక్కని సేవా పరిచర్యను దేవుడు జరిగించుకుంటూ ఉన్నాడు. చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్, ఈ షెడ్లో మేము ప్రతి శనివారం కూడా స్వస్థత ప్రార్థనలు అనగా శాల కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాము. ఒక సంవత్సర కాలం పాటు ఎలాంటి అడ్డు ఆటంకం లేకుండా చక్కని రీతిలో మరి ఈ శాల కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని యజమానుడు మరి ఎలాంటి అద్దె కూడా మన నుంచి తీసుకోకుండా మరి ఫ్రీగానే ఈ కార్యక్రమాన్ని జరిగించుకోవడానికి ఆయన ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే కొన్ని కారణాల వల్ల ఈ యొక్క షెడ్ని అమ్మకానికి పెట్టారు. మరి ఈ యొక్క క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనము తీసుకుంటే ఈ షెడ్ తీసుకోవాలి, లేకపోతే బయటకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చేసింది. మరి తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఆశ అయితే మాకుంది, కానీ లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి మా దగ్గర ఎలాంటి డబ్బు లేదు. అన్నీ విడిచిపెట్టి రావడంతో సేవ కొత్తగా ప్రారంభించిన సేవ కాబట్టి తీసుకోవాలనుకుంటున్నా కానీ ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇక్కడ ప్రార్థన కంటిన్యూగా జరగాలి అంటే కనుక ఖచ్చితంగా మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరూ కూడా మీ ప్రోత్సాహాన్ని అందించినట్లయితే ఈ ప్రార్థన ఆగకుండా ఖచ్చితంగా ముందుకు కొనసాగుతుంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా ఈ దీన సేవకుని యొక్క సేవను గుర్తించి దయచేసి మీ హృదయాన్ని గనక ఆ దేవుడు ప్రేరేపించినట్లయితే ఖచ్చితముగా మీరందరూ కూడా స్పందించవలసిందిగా, మీ యొక్క చేయూతను మాకు అందించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. మా ఫోన్ నెంబర్లో టీవీ స్క్రీన్ మీద మరి ప్లే అవుతూ ఉంది ఫోన్ నెంబరు. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, స్వయంగా నేనే మాట్లాడతాను. ఆ తర్వాత మరి మా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి ఈ యొక్క సేవను ప్రోత్సహించవలసిందిగా ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.